Welcome to T ten. నేను మీ రేవతి. గుజరాత్ నుంచి ఎన్నికైన ఇరవై ఆరు మంది ఎంపీలలో పన్నెండు మంది తమ నియోజకవర్గాలకు రెండోసారి లేదా అంతకంటే ఎక్కువ సార్లు లోక్సభకు ప్రాతినిధ్యం వహించనున్నారు. అయితే పన్నెండు మందిలో ఐదుగురి సంపద రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో వంద శాతం కంటే ఎక్కువ పెరిగింది. గెలిచిన ఇరవై ఆరు మంది ఎంపీల్లో ఇరవై మూడు మంది మిలియనీర్లు కాగా మరో ఐదుగురు నేర చరిత్ర కలిగి ఉన్నారు. మిలియనీర్ ఎంపీల సంఖ్య రెండు వేల పద్నాలుగులో ఇరవై ఒకటిగా ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో అది ఇరవై నాలుగుకి చేరింది. ఐదుగురు గుజరాత్ ఎంపీల సంపద గత ఐదేండ్లలో గణనీయంగా నూట పన్నెండు నుంచి రెండు వందల డెబ్బై మూడు శాతం పెరిగిందని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్స్ రీఫార్మ్స్ నివేదిక నివేదిక వెల్లడించింది. భరూచ్ నుంచి ఏడు సార్లు గెలిచిన బీజేపీ ఎంపీ మన్సుఖ్ వాసవ సంపద అత్యధికంగా రెండు వందల డెబ్బై మూడు శాతం పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఆస్తుల విలువ అరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు లక్షలుగా ఉన్నది. ఇది ఈ ఏడాది రెండు పాయింట్ ఐదు నాలుగు కోట్లకు పెరిగింది. అంటే ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల పెరుగుదల నమోదైంది. మన్సుఖ్ వాసవ తన ఆదాయాన్ని తన lok sabha జీతం, బ్యాంకు వడ్డీ, ఇతర వనరులకు ఆపాదించారు. జామ్నగర్ మహిళా ఎంపీ పూనం మేడం రెండు వేల పంతొమ్మిది నుంచి నూట నాలుగు కోట్ల ఆస్తులు పెరగడంతో అత్యధిక సంపద సంపాదించిన వారిలో రెండో స్థానంలో ఉన్నారు. ఆమె సంపద రెండు వేల పంతొమ్మిదిలో నలభై రెండు పాయింట్ ఏడు మూడు కోట్ల నుండి రెండు వేల ఇరవై నాలుగులో నూట నలభై ఏడు పాయింట్ ఏడు సున్నా కోట్లకు పెరిగింది. చాలా మంది గుజరాత్ బీజేపీ ఎంపీల సంపద పెరుగుతుండగా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు నవ్సారి ఎంపీ సిఆర్ పాటిల్ ఆస్తులు క్షీణించడం గమనార్హం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన సంపద పదకొండు శాతం తగ్గింది. రెండు వేల పంతొమ్మిదిలో పాటిల్ ఆస్తుల విలువ నలభై నాలుగు పాయింట్ ఆరు సున్నా కోట్లు, కానీ రెండు వేల ఇరవై నాలుగు నాటికి అవి ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లకు పడిపోయాయి. అంటే ఐదు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల తగ్గుదల కనిపించింది. గాంధీనగర్ ఎంపీ అమిత్ షా, జునాగఢ్ ఎంపీ రాజేష్ చుడాసమా, రాజ్కోట్ ఎంపీ పురుషోత్తం రూపాల, చోటా ఉదయ్పూర్ ఎంపీ జసు రద్వా, బనస్కంత కాంగ్రెస్ ఎంపీ జెనిబెన్ ఠాకూర్లపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో గుజరాత్ నుంచి గెలిచిన ఇరవై ఆరు మంది అభ్యర్థుల్లో ఐదుగురిపై క్రిమినల్ కేసులున్నాయి. ఈ సంఖ్య రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు, రెండు వేల పద్నాలుగులో తొమ్మిదిగా ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగులో గెలుపొందిన అభ్యర్థుల్లో నలభై ఆరు శాతం మంది నేర చరిత్ర కలిగి ఉన్నారని, ముప్పై ఒకటి శాతం మంది తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారని ఏడీఆర్ నివేదిక పేర్కొన్నది. నేర చరిత్ర కలిగిన ఎంపీల శాతం రెండు వేల పంతొమ్మిదిలో నలభై మూడు శాతం, రెండు వేల పద్నాలుగులో ముప్పై నాలుగు శాతం, రెండు వేల తొమ్మిదిలో ముప్పై శాతంగా ఉన్నది. చూస్తూనే ఉండండి T ten.